Hi friends, welcome to Mani Ratnam competitive channel. So ఈరోజు అనుకున్న సమయానికి మధ్యాహ్నం 3 గంటలకు DSC నోటిఫికేషన్పై చిక్కుముడి మరి వీడుతుందని చెప్పినట్లుగానే ఈరోజు నోటిఫికేషన్ అయితే డేట్లతో సహా పోస్టులతో సహా విడుదల చేశారు. కానీ అనుకున్న స్థాయిలో వారు ముందు నుంచి చెప్పినటువంటి ఆ పోస్టులు అయితే కనుక లేవు. 8,000కు పైగా చెప్పినటువంటి పోస్టులు కాస్త ప్రభుత్వము సవరించి కుదించి దాదాపుగా 6,100 టీచర్ ఉద్యోగాలకు ప్రభుత్వం అయితే కనుక ఇక్కడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తిగా తెలుసుకోండి. వీటి మీద మరింత విస్తృతమైనటువంటి సమాచారాన్ని కూడా నేను సేకరించుకుని మీకు పూర్తిగా చెప్తాను. అంటే కొంతమంది పోస్టులు మా జిల్లాలో లేవు కదా, మా జిల్లాలో పెరుగుతాయా లేదా ఇవన్నీ కూడా చెప్పారు. తర్వాత వీరు షెడ్యూలు నోటిఫికేషన్ ఇచ్చారు, షెడ్యూల్స్ ఇచ్చారు, అంతేగాని అలాగే ఈ పరీక్షల గురించి ఇదంతా కూడా ఆలోచించే విధానం తర్వాత. అలాగే సిన్సియర్గా చదువుతున్నటువంటి అభ్యర్థులు అండి, దయచేసి వినండి. అద్భుతమైనటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీకు టెట్టో మరియు DSC, టెట్టో మరియు DSCకి సంబంధించి చాలా చక్కగా ఉపయోగపడేటట్లుగా ప్రాక్టీస్ ఎగ్జామ్ అండి. ప్రాక్టీస్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ప్రాక్టీసు సంబంధించినటువంటి ప్రతి లైన్ టు లైన్, లైన్ టు లైన్లో SGT అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ పాఠ్య పుస్తకాల ఆధారంగా రూపొందించినటువంటి మెటీరియల్ చాలా బాగుంటుంది. నేను చెప్తా ఉన్నా, రత్నం సార్ ప్రిపేర్ చేశాడంటే 100% ప్రతి ఒక్కరికి కూడా అంత చక్కగా ఉపయోగపడుతుంది. టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో ఉన్నాయి. DSC school assistant SGT పోస్టులు చూడండి. DSC భర్తీ కింద 6,001 టీచర్ పోస్టులను భర్తీ చేస్తుంది. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2,299 మరియు SGTలు 2,280 SGTలు ఉన్నాయి. అలాగే 1,264 TGTలు అండి, 215 PGTలు, 42 ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. మరి ఇక్కడ ఎప్పుడు జరుగుతాయి ఏంటి, ఈ పోస్టులు ఎప్పుడు జరుగుతాయి ఏంటి, ఇవి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 15 నుండి 30 వరకు 2 సెషన్లో. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మార్చి అన్నారు కాబట్టి మార్చి అనగానే చాలామందికి గుండెల్లో దిగాలు. సో ఒరిజినల్ రియాలిటీగా ఏంటన్నది కూడా మీకే తెలుస్తుంది ఆ రోలు.
మార్చి 15 నుంచి 30 వరకు 2 సెషన్లో DSC పరీక్షలు నిర్వహిస్తామని మంత్రి బొత్స గారు చెప్పారు. మార్చి 5 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని, ఏప్రిల్ 2న ఫైనల్కి, ఏప్రిల్ 7న తుది ఫలితాలు వెల్లడిస్తామన్నారు. అయితే ఈ ఫిబ్రవరి 12 నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి. ఆల్రెడీ దరఖాస్తుల ప్రక్రియ అయితే కనుక ఇవ్వచ్చేమో కానీ ఎగ్జామ్స్ మార్చిలో అనగానే మరి మార్చిలో మనకి ఏముంటాయి మీ అందరికీ తెలుసు. మార్చి అంతా కూడా ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది చాలామందికి డౌటే, ఇదైతే కనుక వాస్తవమే. ప్రతి ఒక్కరూ అలాగే నేను DSC అభ్యర్థులకు ప్రత్యేకంగా సోషల్ వాళ్ళకి, SGT వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా క్లాసులు కూడా మీకు నిర్వహించడం జరుగుతుంది. చాలా తక్కువ అండి రాష్ట్రంలో. ఇప్పుడు వెళ్ళిపోయి మీరు ఫీజులు కట్టేస్తారు కోచింగ్ సెంటర్స్లో. ఎంత ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు 15,000, ఎక్కడా తక్కువ ఉండదు. కావాలంటే వెళ్ళండి, 15,000 ఫీజు, 12,000 15,000 ఫీజు. పోనీ ఎక్కడ న్యాయం జరుగుద్దంటే లేదు. మన దగ్గర సరైన ప్రణాళిక ఉండాలి, ప్రాక్టీస్ టెస్టులు ఉండాలి, ఇవన్నీ ఉండాలండి. సో మీరు గోల్డ్ మెంబర్గా యూట్యూబ్లో జాయిన్ బటన్ ద్వారా గోల్డ్ మెంబర్గా జాయిన్ అయితే సో మీకు అక్కడ DSCకి సంబంధించినటువంటి క్లాసులు అయితే కనుక ఇక్కడ నేను మీకు కంటెంట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్తాను. టెక్స్ట్ బుక్లు, కొత్త టెక్స్ట్ బుక్లు, పాత టెక్స్ట్ పుస్తకాల ప్రకారం మీకు కంటెంట్ అనేది చాలా అద్భుతమైనటువంటిది ఉంటుంది. సో ఇప్పుడు DSC విడుదలైంది కాబట్టి కోచింగ్ సెంటర్స్లో ఆల్రెడీ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది ఇప్పుడు ప్రైవేటు కోచింగ్ సెంటర్స్లో క్లాసులు చెప్పడానికి వెళ్తున్నారు. సో అలాంటి వారు మనకున్నటువంటి చట్టం ప్రకారం, విద్యా హక్కు చట్టం ప్రకారం వీరు తమ యొక్క ప్రభుత్వ పాఠశాలలో కాకుండా ప్రైవేటుగా కోచింగ్ సెంటర్స్లో ఎక్కడైనా నిర్వహిస్తే వారిని ఖచ్చితంగా అయితే కనుక విధుల నుంచి అది పూర్తిగా శాశ్వతంగా తప్పిస్తే కనుక మిగిలినటువంటి ఉపాధ్యాయులు, కాబోతున్నటువంటి ఉపాధ్యాయులకి చాలా వెసులుబాటు ఉంటుంది. ప్రభుత్వం ఇలాంటి వాటి మీద తక్షణమే చర్యలు చేపట్టాలి. ఎందుకంటే మనకి విద్యా హక్కు చట్టంలో ఎంత స్పష్టంగా ఉంది, వీరు విద్యా హక్కు చట్టాన్ని దుర్వినియోగపరుస్తూ సో ప్రభుత్వ స్కూల్స్లో ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి వారు సైతం కూడా ఇప్పుడు ఏమవుతున్నారు, వెళ్తూ ఉన్నారు. సో దయచేసి మీరు తెలుసుకోండి, చాలామంది ప్రభుత్వం ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ మీద అక్కడ క్లాసులు జరుగుతున్నటువంటి వాటి మీద కూడా దృష్టిని సారిస్తే నిజంగా స్కూల్స్లో కూడాను స్కూల్స్లో జాయిన్ అయ్యేటువంటి వారి సంఖ్య కూడా పెరుగుతుంది. నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నానంటే గుర్తుపెట్టుకోండి, చాలా చోట్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఓకే.